ఆజా కోడింగ్ ట్యూటర్ ట్రైనింగ్ ఇచ్చి పర్మనెంట్ IT job ఇస్తారు. Nine six nine seven nine six nine seven double eight.
Madam ఇంట్లో
అయితే ఇంకోటి, మీరు ఇన్ని గ్రూమింగ్లు ఇన్ని రకాలు అడిగారు కదా, మీరు ఆయిల్స్ ఎన్ని రాస్తారు, షాంపూలు ఎన్ని పెడతారు అంటే షాంపూ ఇదేంటండి ఆయిల్ పెట్టద్దా?
అసలు ఏమో ఓ
ఆయిల్ పెట్టాలి కదా, మిలమిల ఆడాలి.
ఇప్పుడు ఇప్పుడు హెయిర్కి ఆయిల్ పెట్టొచ్చారా?
హెయిర్కి, ఏ హెయిర్కి ఎక్కడుంది హెయిర్?
అదే
హెయిర్ హెయిర్కి ఆయిల్ పెట్టడం ఏంటంటే గుండెకి పెట్టా, ఊహించుకోవాలి, ఆయిల్ పెట్టాలి, ఆయిల్ పెట్టాలి.
అదే మనం ఊహించుకో మనం ఊహించుకోవాలి కదా సార్ మన హెయిర్. ఎక్కువ ఫార్ ఫారెన్ వే తెప్పిస్తుంటారా? ఫారెన్ వే
గుండు నేటి ఇక్కడ లేదు, ఇండియన్ గుండే కదా, మళ్ళీ దీనికి ఫారిన్ ఆయిల్ ఎందుకు?
ఓకే,
మన మన కొబ్బరి నూనె, బ్రహ్మాండమైన కొబ్బరి నూనె ఉంది కదా, అదే పెడతాం
పారాచూట్.
పెడతారు. మెయింటైన్ చేసుకోవాలి కదండి గుండు. మీరు గుండుని ఎలా మెయింటైన్ చేస్తున్నారు అదే మనం మెయింటైన్ చేస్తుంది అనుకున్నప్పుడు మనం దాన్ని మెయింటైన్.
ఇప్పుడు మీ గుండె మీద మంచి మంచి ఆర్టికల్స్ వస్తాయి చూడండి ఈ ఇంటర్వ్యూ తర్వాత.
ఆహా, గుండు మీద పాట కూడా వచ్చిందండి.
ఏదో ఒక రెండు లైన్స్ పాడండి సార్.
నీ పాట కాదు, వాడెవడో పాడాడు. పాడి ఎప్పుడు యూట్యూబ్లో పెట్టారు వాళ్ళు, భలే గుండు బాసు అనేదో పాట రాసి వాడు పాడేసి పెట్టేశాడు. నా నా విజువల్స్, నా ఫోటోలు వేసాడు.
ఓకే,
అంత భలే గుండుకి నా గుండె దొరికిందా అనుకున్నాను. సరే పోనీరా బాబు, పోనీ నెగిటివ్గా పాడలేదు కదా, పాజిటివ్గానే పాడాడు, సంతోషించు.
ఇంటర్వ్యూ తర్వాత అన్ని మీమ్స్లో కూడా మీరే ఉంటారు. ఇంకా ఒక గుండు టాపిక్ వచ్చిందంటే మీదే.
ఇప్పటికీ ఉన్నాయండి, అంటే గుండు టాపిక్ మీద లేవు కానీ అది కలేజా అతడు వాటిలో వాటి మీ వాటిలో ఎక్కువ ఉంటాయి, ఎక్కువగా మీమ్స్లో వాటిలో చాలా కాన్ఫిడెంట్గా అది ఉంది కదా, అది ఎక్కువ వస్తూ ఉంటుంది.
అవును, ఓకే సార్, ఏదన్నా star hero like Mahesh Babu గారితో చాలా సినిమాలు చేశారు, ఎన్టీఆర్ గారితో చేశారు, అందరితో చాలా కాలం చేశారా సార్?
ఎన్టీఆర్ గారితో ఇప్పుడు చాలా కాలం ఈ మధ్యన
ఇప్పుడన్నా అడిగారా మీ గుండు మీద స్టోరీ కానీ లేకపోతే జోక్స్ వేయటం కానీ?
వాళ్ళకి ఇదే అసలు వాళ్ళ స్టోరీ వాళ్ళు చూసుకుంటారు కానీ నా స్టోరీ ఎవరు అడుగుతారు, ఎవరు అడుగుతారు, ఎవరు అడుగుతారండి బాబు.
స్టోరీ అడగరు, జోక్స్.
గుండు మీద వేస్తే వేస్తారు తప్ప అడగరుగా జోకులు చెప్పమని. ఎవరు ఎవరు అలా ఏం అడగలేదు. ఇలా ఎందుకున్నారని కానీ, లేకపోతే అసలు ఎందుకు ఇలా మెయింటైన్, ఎక్కువ ప్రశ్నే, ఎక్కువ ఇంటర్వ్యూలో అడిగిన ప్రశ్నలే తప్ప ఇది జనరల్గా it is fixed అంతే అంతే.
అంతే
గుండె కర్ణుడు కవచకుండలాగా ఈయన సుదర్శన్ గారి గుండు అంతే ఫిక్స్.
అంతే,
దాని వెనకాల పెద్ద రహస్యం, గుండు వెనకాల ఏముంది, ఈ గుండు వెనకాల రహస్యం తెలిస్తే మీరు షాక్ అవుతారు. ఏంటి తెలిసేది?
మతి పోవాల్సిందే.
ఇది ఏమన్నా ఇది ఏమన్నా గండిపేట రహస్యమా లేకపోతే అంబర్పేట సీక్రెటా? ఏం గుండె వెనకాల రహస్యం ఏం లేదు, బ్లేడ్తో రోజు గీసుకుంటారట పైన తంబునైలు అది. ఈయన గుండు ఎవడికి కావాలి గుండు సుదర్శన్ గుండె వెనకాల రహస్యం అసలు చెప్పండి ఫస్ట్.
అవును, అట్లా ఎవరికి కావాలని పక్కన పెడితే మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు ఎంతమంది ఉంటారు?
Of course that's that's true, అది ఒప్పుకుంటాను. కాకపోతే ఈయన వెనకాల షాక్ అవుతారంటే ఎందుకు షాక్?
ఇప్పుడు నన్ను అడగండి ఎలా ఉన్నారని, ఏదో మీ కామెడీ వీడియోస్ చూస్తూ అలా బతికేస్తున్నాం సార్.
ఎలా ఉన్నారు రోషన్ గారు? అబ్బా అబ్బే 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 మామూలుగా ఇవ్వలేదుగా. మీ కామ్ ఎలా ఉన్నారంటే ఏదో మీ కామెడీ చూస్తూ అని అంత ల్యాగ్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి ఫేస్ ఎక్స్ప్రెషన్ అంత తేడా పెడతారేమో అనుకున్నా, కానీ బాగానే హోప్ హోప్ ఇచ్చారు, స్కోప్ ఇచ్చారు, ఒక శ్వాస ఇచ్చారు, ఆశ ఇచ్చారు.
నచ్చి నచ్చి బతకాలన్నా బతకాలన్న ఆశ కల్పించావు నాన్న, రెండు కల్పించారు.
ఆశ శ్వాస రెండు కల్పించారు, శ్వాస కూడా ఆశ శ్వాస.
Aaja coding tutor training ఇచ్చి పర్మనెంట్ IT job ఇస్తారు. Nine six nine seven nine six nine seven double eight.